Hello friends, welcome to ELIP property. Friends, మన పటాన్చెరు, ముత్తంగి అండ్ అమీన్పూర్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న రామేశ్వరం బండ దగ్గర మనకు హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేస్తున్న ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన brand new triplex villa property అనేది ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యే స్టేజ్లో సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేస్తున్నారండి. 25 acres land ఏరియాలో ఈ విల్లా ప్రాజెక్ట్ని అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు 270 విల్లాస్ ఉంటాయండి. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ వచ్చేసి east facing main entrance, 165 square yards land ఏరియాలో మనకు 2800 square feet built ఏరియాతో triplex villa property అనేది బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసి ప్రజెంట్ మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ప్రజెంట్ మనకు ఆ విల్లా ఫ్లోర్ ప్లాన్ అనేది రెఫరెన్స్ కోసం అని చెప్పి మీకు మోడల్ విల్లా అనేది కవర్ చేస్తున్నానండి. Bare shell unit, semi furniture, interior wood work ఉంది. అండ్ ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ ఇన్ఫర్మేషన్ మీకు చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. గ్రౌండ్ లెవెల్లో మనకు living area, dining space, open kitchen, కిచెన్కి అటాచ్డ్గా store room and utility space, guest bedroom with attached washroom అనేది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ని మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేశాను. వాష్రూమ్ వచ్చేసి మనకు western option wall mounted provide చేశారు. అండ్ ఇందులో మనకు అమ్యూనిటీస్ కింద 40,000 స్క్వేర్ ఫీట్లో క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారండి. swimming pool available ఉంది, landscaping garden, park space, kids play area, outdoor amenities available ఉన్నాయి. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. విల్లాలో ఇంటర్నల్గా మనకు ఎలివేటర్కి సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఇదంతా మనకు పైన ఫస్ట్ ఫ్లోర్ ఏరియా అండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు two side, front and back side మనకు బాల్కనీస్ ప్రొవైడ్ చేశారు. ఫ్రంట్ సైడ్ మనకు సిట్అవుట్ బాల్కనీ ఉంది ఎలివేషన్ కింద. ఆ బాల్కనీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో మనకు ప్రతి ఫ్లోర్కి సిమిలర్గా ఈ విధంగానే బాల్కనీ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. విల్లా మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది. హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన విల్లా ప్రాజెక్ట్ కాబట్టి ఇందులో విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ మనకి విల్లా యూనిట్ని మోడల్ విల్లాగా వర్క్ అనేది రన్ అవుతుందండి. అందువల్ల ఇందులో ఫర్నిచర్ అన్ని ఈ విధంగా పెట్టారు. ప్రజెంట్ మనకు బేర్షెల్ కండిషన్లోనే మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. దీని ఆపోజిట్గానే మనకు థర్డ్ బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. డ్రెస్సింగ్ యూనిట్కి స్పేస్ అవైలబుల్ ఉంది. వాష్రూమ్స్ అన్ని మనకు western option wall mounted provide చేశారండి.
గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేసింది. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. చూడండి, మనకి ఈవెన్ సెకండ్ ఫ్లోర్లో కూడా సేమ్ సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇదంతా లివింగ్ ఏరియా. అండ్ మనకి బ్యాక్ సైడ్ కూడా చూడండి, బాల్కనీ ఈ విధంగా స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. సెకండ్ ఫ్లోర్లో మనకు fourth bedroom and home theatre సంబంధించిన స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది ఫోర్త్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీనికి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఎవరైతే మనకు పటాన్ చెరువు, ముత్తంగి, అమీన్పూరు, మనకు ఐనోల్ ఈ నియర్ బై లొకేషన్స్లో, ఇస్నాపూర్ ఈ నియర్ బై లొకేషన్స్లో మనకు విల్లాస్ కోసం ప్రాపర్టీస్ సర్చ్ చేస్తున్న వాళ్ళకైతే ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఈ కంప్లీట్గా మనం ఇప్పుడు టెర్రస్ ఏరియాకి వెళ్తున్నాము. హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్లో మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇస్తున్నారండి. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇదంతా టెర్రస్ ఏరియా అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టెర్రస్ గార్డెన్ డెవలప్ చేసుకోవచ్చు, లేదంటే సోలార్ ప్యానెల్స్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. Thank you so much for supporting us.